ఇదేంద్ర ముందు ముందు పిల్లల్ని చూపెడుతుంది అంటున్నారా? చూడండి, అందరైతే కూర్చొని ఉన్నారు. మేమైతే చెప్పులు పక్కకు సైడ్కి పెట్టేద్దాం అనేసి అయితే వెళ్తున్నాం. ఇలా ఏంది అందరూ బురకలు వేసుకొని కూర్చున్నారు అనుకుంటారా? చూడండి, మీరు కనుక ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూడండి ఎంత బాగుంది. బయటికి వెళ్ళే పక్కకు కూడా ఆడ నాలుగు చార్మినార్ నాలుగు పిల్లర్స్ అయితే కనబడతాయి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మేము కూడా రీసెంట్గా పోయినాం కాబట్టి మాకు ఎండలకు మండుతున్నాయి అన్నట్టుగా ఎండలు అయితే వశపడతలేదు. అందుకోసమే ఈ వీడియో అయితే బ్లాగ్ అయితే చేస్తున్నాను. చూడండి, అక్కడైతే డ్రెస్ చార్మినార్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో. ఇదేమనుకుంటున్నారో గెస్ చేయండి. గెస్ చేస్తే కనుక కామెంట్ అయితే పెట్టండి. మనమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం. మేము సైడ్కు చెప్పులు అయితే పెట్టేసాం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. చూడండి, మీకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మీ అందరికైతే తెలిసే ఉంటుంది ఇది ఏంటిది అనేది. మేము కూడా చార్మినార్కి వచ్చాము, షాపింగ్ కూడా చేసాం. చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. చూడండి, ఇది ఏంటో నాకు తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి చూడడం. మీరు చూసి ఉంటే కనుక కామెంట్ పెట్టండి. వాళ్ళందరూ అక్కడ కూర్చొని అయితే కూర్చునే వాళ్ళు కూర్చున్నారు, తినే వాళ్ళు తింటున్నారు. అక్కడ సైడ్కి కూడా స్విమ్మింగ్ పూల్ అసలు అయితే చిన్నది అవుతుంది. అది ఏంటిది అనేది నాకైతే తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి. చూసారా, ఇదేమనుకుంటున్నారు? మక్కా మసీద్ అండి. అవునండి, మక్కా మసీద్. చూడండి, మేము దగ్గర వరకు అయితే వెళ్ళిపోయాము. లోపల అయితే అదే టైంకి నమాజ్ జరుగుతుంది. అందుకోసమే మేమైతే లోపలికి వెళ్ళలేదు. బయటికి వెళ్ళి అయితే బయట ఆడదాకెళ్ళి ఎవరు కొంచెం కూర్చునే వాళ్ళు కూర్చుంటారు. మళ్ళీ మేము రిటర్న్ కావాలి కాబట్టి తొందరగా అయితే వెళ్ళేసి విజిట్ చేసేసి చార్మినార్కి వెళ్ళేసి చూసి ఆడ కొంచెం షాపింగ్ చేసేసి వచ్చేసినాం. చాలా అంటే చాలా బాగుంటుంది. పోతే అక్కడ అదంతా తీద్దాం అనుకున్నా చార్మినార్ దగ్గర గాజులు అవన్నీ, కానీ నైట్ టైం కదా, మొబైల్స్ ఏవి ఎక్కడ పోతాయన్న భయం కొద్ది అయితే మేమైతే తీయలేదు. మీకు కూడా నచ్చింది అనుకున్నా. చూడండి ఎంత వ్యూ అయితే ఎంత చాలా బాగుందో, ప్రశాంతంగా అయితే ఉంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళని వాళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా వెళ్ళి రండి, కనీసం చూసైనా రండి, చాలా బాగుంటుంది. మేమైతే కొద్దిసేపు కూర్చున్నాం, మళ్ళీ ఎమ్మటే రిటర్న్ అయ్యాం. మేము వచ్చేసరికి తెల్లవారుజామున 3 అయింది, 4 అయిందండి మేము వచ్చేసరికి. అలా కాకుండా మీరైతే ఉండి స్పెండ్ చేసి చూసేసి మంచిగా షాపింగ్ చేసి రండి. మాలాగైతే తొందర తొందరగా వెళ్ళి తొందర తొందర రావద్దు. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.